నాగర్ కర్నూలు జిల్లా కొండరెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల పట్ల అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రవర్తించిన తీరును, వారి మీద దాడి చేసిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. కవరేజ్ వెళ్ళిన వీరిద్దరి మీద సరిత అట్లాగే విజయారెడ్డి ఇద్దరు కూడా సీనియర్ జర్నలిస్టులు. దాదాపు గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళు జర్నలిజంలో ఉన్నారు. సరిత తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా సీరియస్గా మాతో పాటు జర్నలిస్టుల ఫోరంలో పనిచేసింది. పోలీసులతో అప్పుడు సమైక్యాంధ్ర పోలీసులతో కూడా దెబ్బలు తిన్నది. ఇప్పుడు తను స్వతంత్రంగా ఒక ఛానల్లో పనిచేస్తూ కొన్ని విషయాల్ని, రుణమాఫీకి సంబంధించిన విషయాల్ని బయటకు తీసే ప్రయత్నం చేసింది. దాన్ని అడ్డుకోవడానికి కొందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేయడం అనేది ఇది హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ యాటిట్యూడ్ అనేది జర్నలిస్టులు కవరేజ్ పోతుంటే వాళ్ళ విధులను ఆటంకం కల్పిస్తూ విధులకు భంగం కలిగిస్తున్న వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. అంతేకాకుండా వాళ్ళు ఆ గ్రామంలో అవి గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసే క్రమంలో పోలీస్ స్టేషన్లో కూడా మహిళల మీద దాడి చేయడం అనేది ఇది నిజంగా అసలు మరి ప్రభుత్వం పనిచేస్తుందా లేదా, పోలీస్ స్టేషన్లోనే మహిళా జర్నలిస్టుల దాడి చేయడం అనేది కూడా మరి చాలా దుర్మార్గమైన విషయం. ఇది చాలా బాధాకరం కూడా. మాకు ఆ వీడియో చూస్తుంటే, సరిత పెట్టిన వీడియో చూస్తుంటే కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఏం జరిగిందనేది మహిళలు చాలా మంది బయటకు చెప్పుకోలేరు. అటువంటి ఒక దుర్మార్గమైన ఒక మానసిక వేదనకి వాళ్ళు గురి చేసినట్లు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కనుక వాళ్ళందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మామూలు చట్టాలే కాకుండా ఏదైతే మహిళల పట్ల, మహిళల మీద దాడులు చేస్తే ఎటువంటి చట్టాలు అయితే మనకు ఉన్నాయో ఆ చట్టాల ప్రకారం వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇది మీ గ్రామంలో జరిగిన సంఘటన, ఇది మీకు మచ్చగా మిగిలిపోతుంది. దీని పట్ల మీరు స్పందించండి. ఎవరెవరు ప్రోద్బలం ఉన్నదో మీ గ్రామంలో జరిగిన సంఘటన కనుక దీనికి మీరే బాధ్యత వహించాల్సి వస్తున్నది. మీరు దీని మీద స్పందించండి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే శిక్షించాలని చెప్పి, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.